కోల్కతా ఆర్జీకార్ మెడికల్ కళాశాల జూనియర్ వైద్యురాలిపై హత్యాచార ఘటన దేశాన్ని కుదిపేస్తోన్న వేళ కేసులో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. నిందితుడు సంజయ్ రాయ్ వైద్యురాలిని హత్యాచారం చేసిన రాత్రి హాయిగా నిద్రించాడు. ఉదయం లేచి సాక్ష్యాలను చెరిపేసేందుకు దుస్తులపై ఉన్న రక్తపు మరకలను ఉతుక్కున్నాడు. అయితే అతడి బూట్లపై ఉన్న రక్తపు మరకల ఆధారంగా నిందితుడిని పోలీసులు గుర్తించారు. పౌర వాలంటీర్ అయిన నిందితుడికి ఆసుపత్రితో ఎలాంటి సంబంధం లేదని, అప్పుడప్పుడు అక్కడికి వెళ్తాడని తేలింది. కేసులో ఇతరుల ప్రమేయంపై ఆధారాలు లభించలేదు. కాగా సంజయ్ రాయ్ దర్యాప్తు సమయంలో ఏమాత్రం పశ్చాత్తాపం వ్యక్తం చేయకపోగా ఉరి తీయాలనుకుంటే తీసుకోవాలని చెప్పినట్లు పోలీసులు తెలిపారు. అతడి ఫోన్ నిండా అశ్లీల వీడియోలు ఉన్నట్లు తెలిసింది. సంజయ్ కు ఇప్పటికే నాలుగు పెళ్లిళ్లు జరిగినట్లు సమాచారం. ఘటనకు కొన్ని గంటల ముందు వైద్య విద్యార్థిని స్నేహితులతో కలిసి ఒలింపిక్స్ లో నీరజ్ చోప్రా జావెలిన్ త్రో ఫైనల్ ను వీక్షించినట్లు తెలిసింది. సహచరులతో కలిసి డిన్నర్ చేశాక తల్లికి ఫోన్ చేసి మాట్లాడినట్లు స్నేహితులు చెప్పారు. అనంతరం సెమినార్ హాల్లో చదువుకునేందుకు వెళ్లిందన్నారు. మరోవైపు వారంలోగా కేసును పరిష్కరించాలని బంగాల్ సీఎం మమతా బెనర్జీ పోలీసులకు అల్టిమేటం ఇచ్చారు. లేకపోతే కేసును సీబీఐకి అప్పగిస్తామని స్పష్టం చేశారు. మృతురాలి నివాసంలో కుటుంబీకులను పరామర్శించిన దీదీ కేసులో మరికొందరు నిందితులు ఉంటే వారందరినీ ఆదివారంలోగా అరెస్టు చేస్తామని హామీ ఇచ్చారు. కేసుపై ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విచారణ జరగాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. అటు ఘటన వివరాలు తెలుసుకునేందుకు కోల్కతా చేరుకున్న ఇద్దరు జాతీయ మహిళా కమిషన్ సభ్యుల బృందం పోలీసులతో చర్చించింది. అనంతరం మృతురాలి కుటుంబాన్ని పరామర్శించింది. తాజా పరిణామాల నేపథ్యంలో R G Kar medical college principal doctor Sandeep Ghosh పదవికి రాజీనామా చేశారు. హత్యాచార ఘటన తర్వాత మృతురాలి పరువుకు భంగం కలిగించేలా ప్రిన్సిపల్ మాట్లాడినట్లు వార్తలు రాగా ఆయన రాజీనామాకు విద్యార్థులు పట్టుబట్టారు. నిందితుడికి శిక్ష పడాలనే తాను కోరుకున్నానని, బాధితురాలి పరువుకు భంగం కలిగే వ్యాఖ్యలు చేయలేదన్నారు. సోషల్ మీడియాలో తనపై జరుగుతోన్న అవమానాన్ని భరించలేకపోతున్నానని, తాను తండ్రినేనని చెప్పారు. ఇలాంటి దారుణ ఘటన జరగకూడదని ఆకాంక్షించారు. వైద్యురాలి హత్యాచారం కేసులో కఠిన చర్యలు తీసుకుని బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని మమతా ప్రభుత్వాన్ని కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ కోరారు. పని ప్రదేశాల్లో మహిళల భద్రత పెద్ద సమస్య అని, ఇందుకు మరిన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రియాంక సూచించారు. నిందితుడికి కఠిన శిక్ష విధించాలని దేశవ్యాప్తంగా డాక్టర్లు, వైద్య విద్యార్థులు భారీ నిరసన చేశారు. ఆసుపత్రుల్లో కేంద్ర రక్షణ చట్టం అమలుకు కమిటీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా మూడు లక్షల మంది డాక్టర్లు నిరసనలో పాల్గొన్నారు. కోల్కతా ఆర్జీకార్ వైద్య కళాశాలలో పీజీ సెకండ్ ఇయర్ చదువుతోన్న వైద్య విద్యార్థిని గురువారం రాత్రి విధుల్లో